ఆరోపణలు చేస్తున్నారు సార్. అంటే ఎస్పెషల్లీ నవీన్ యాదవ్ని టార్గెట్ చేసి జస్ట్ ఈ గల్లీ దాటిపోతే మీరు మా మీద చేస్తున్న ఆరో ఏవైతే ఆరోపణలు ఉన్నాయో, ఏదైతే దుష్ప్రచారాలు ఉన్నాయో అలాంటివి చేస్తే ఈ గల్లీ దాటిపోవడానికి కూడా ఛాన్స్ లేదన్న ఒక వార్డును పట్టుకొని చిత్రీకరించడం ఎలా స్పందిస్తారు మీరు?
వాళ్లకు వేరే ఆరోపణలు చేయడానికి ఏం లేవు, కేవలం ఆ ఒక్క పదాన్ని పట్టుకొని ఊగులాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రజలకు తెలుసు ఎవరు ఏందనేది ప్రజలకు తెలుసు. బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎటువంటి ఆరోపణలు చేసినా ప్రజలేం దాన్ని పట్టించుకోరు, మేము కూడా దాన్ని పట్టించుకుంటలేము. ఇవాళ అందరు మన్ననలు పొందినటువంటి వ్యక్తి శ్రీశైలం యాదవ్ తనయుడు నవీన్ యాదవ్ గారు ఈ ప్రజలకు అందుబాటులో ఉంటుండు. రెండుసార్లు పోటీ చేసినప్పుడు రౌడీ చీటర్ లేదు, ఇప్పుడే రౌడీ చీటర్ని ముద్ర వేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే గతంలో పరిపాలించిన వాళ్ళే రౌడీ చీటర్లు, వాళ్ళే రౌడీ దాన్ని పెంచి పోషించారు. కాబట్టి ఇవన్నీ ప్రజలు ఇవాళ నవీన్ యాదవ్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్, ముఖ్యంగా రాష్ట్ర గవర్నమెంట్ పైన నమ్మకం ఉంది. అన్నిటికి మించి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన నమ్మకం ఉంది. ఆరు గ్యారెంటీలలో మేము ఐదు గ్యారెంటీలు తూచా తప్పకుండా ఇస్తా ఉన్నాం. అన్నిటికి మించి జూబ్లీ హిల్స్ అనగానే అందరికీ ఏముంటుందంటే బాగా డబ్బులున్న వాళ్ళు, కోటీశ్వరులు, బిజినెస్ మ్యాన్లు, సినిమాకు సంబంధించిన హీరోలు, హీరోయిన్లు, బిజినెస్ మ్యాన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉంటారు అనుకుంటారు.
ఓకే
కానీ వాస్తవంగా దీంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే కోటీశ్వరులు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీదోళ్ళు.
ఓకే
స్లమ్ ఏరియా ఇది మొత్తం, టోటల్లీ స్లమ్ ఏరియా.
అవును.
పొద్దున పోతే కూలి చేసుకునే బతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మేమంతా తిరిగి చూస్తూ ఉన్నాం కదా. దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని డెవలప్ చేయాలని చెప్పి ఇప్పటికే రెండు నెలల్లో రెండు వందల నలభై కోట్లు శాంక్షన్ ఇచ్చి అన్నీ కూడా సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, చేంజింగ్ ఆఫ్ అంటే లైన్స్ కానీ, అదే కేబుల్ వైర్లు కానీ ఇవన్నీ కూడా చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది, కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వందకు వంద శాతం ఈ జూబ్లీ హిల్స్లో గెలవబోతా ఉన్నాం, గెలుస్తాం.